AITUC! AITUC! Municipal outsourcing కార్మికుల ఐక్యత! మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత! AITUC! AITUC! మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెబాటు చేస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్నికలకు ముందు పాదయాత్ర చేసినప్పుడు మా కార్మికులు ఎవరైతే ఉన్నారో మున్సిపల్ కార్మికులందరికీ రెగ్యులర్ చేస్తా అని చెప్పి మీరు పాదయాత్రలో మాట ఇచ్చారు. మాట ఇచ్చి మాట తప్పే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇకనైనా గుర్తించుకొని మా కార్మికులందరినీ రెగ్యులర్ చేసి 12వ PRC ప్రకారం 26,000 రూపాయల జీతం ఇవ్వాలని, మా కార్మికులకు రావాల్సిన కొబ్బరి నూనె సబ్బులు, అలాగే ఇళ్ల పట్టాలు, ESI card, EPF ప్రతి ఒక్కటి మాకు మంజూరు చేయాలని కోరుకుంటా ఉన్నాం.
అయింది. మేము టెంట్ వేసుకొని రోడ్ల మీద కూర్చొని కదిరి మున్సిపాలిటీ కార్మికులు కాంట్రాక్టర్ చేసే వాళ్ళము. మాకు ఆ పైనున్న అధికారి ఏమి మా గురించి పట్టించుకోలేదు, మాకేమి హామీ లేదు. మాకు పైనుండి ఏమి ఆర్డర్ వస్తుంది అనుకుంటే రానిలేదు. మాకు అధికారులు వచ్చి మాకు బెదిరిస్తున్నారు, మీరు కూర్చుంటారా, మీరు పనులు పోతారా బారా అని మాకు బెదిరించోళ్ళే ఉన్నారు. కానీ మాకు ఎవరు సానుభూతి చెప్తే మాకు మంచి చేసి మాకు కోరికలు నిలవేరుద్దామని ఎవరు అనుకోలేదు. మాకు అధికారులు వచ్చేది ఈడ కూర్చుంటే ఈటికి వచ్చేది, ఆడికి పోతే ఆఫీసులోకి రమ్మనేది. మాకు అధికారులు ఇట్లా వచ్చి మాకు బెదిరిస్తున్నారు. మేము ఎట్లా బతకల్లా? మాకు రెక్కలు ఇడసల్లా దొక్క నిండల్లా, మాకు రెక్కలు ఆడల్లా దొక్క నిండల్లా. మాకు జీతాలు 26,000 రాల్లా, 26,000 జీతం పెంచాలా, పర్మనెంట్ చేయాలా. మాకు సబ్బులు, నూనె, కొబ్బరి నూనె, సోపులు, బట్టలు, చెప్పులు అన్నీ ఇవ్వాలా. మాకు మున్సిపాలిటీ కాలనీ ఇవ్వాలా. ఇవన్నీ అడుగుతున్నాము. మాకు ఏమి స్పందన లేదు, ఏం పట్టించుకోలేదు. వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, పనులు పోతారు బారా అని బెదిరిస్తున్నారు. మేము పోము, మేము తగ్గేదేలే, ఇంకా ఎన్నాళ్ళు అన్నా కానీ కూర్చుంటాము. మాకు 26,000 ఇచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. మాకు న్యాయం జరగల్లా, న్యాయం జరిగి మాకు మా కడుపులు నిండితే, మా కడుపులు అంద అంద చాలా చాలా జీతాలు మాకు సాలేదు, మా కడుపులు నిండలేదు, మాకు న్యాయం చేయండి అని పోరాడుతున్నాము. ఇంతకంటే మేము సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ను ఏమనుకోని మేము మాట్లాడింది ఇదే, మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత! మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు. రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి. AITUC, AITUC, AITUC. Municipal outsourcing కార్మికుల ఐక్యత, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత. మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు. AITUC, AITUC. Municipal outsourcing కార్మికుల ఐక్యత, మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి.